ఇందుకూరుపేట మండలం జేజేపేట, విడవలూరు మండలం చౌకచెర్ల గ్రామాల్లో టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, పోలంరెడ్డి దినేష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆమెకు స్థానిక నాయకులు భారీ గజమాలతో, వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో స్వాగతం పలికారు. అనంతరం ఆమె ప్రతి గడప తిరుగుతూ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజలకు అందించబోయే సంక్షేమం గురించి వివరిస్తూ ముందుకు సాగారు. అనంతరం ఆమె మాట్లాడుతూ జేజేపేట గ్రామాన్ని టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి చేస్తామని, జేజేపేటలో ఆట స్థలానికి సంబంధించిన 2 ఎకరాల భూమిని ఏర్పాటు చేస్తామని, అదేవిధంగా గ్రామంలో అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రతి పని పూర్తి చేసి నీటి సమస్యను, ఇల్లు లేని నిరుపేదలకు పక్కా గృహాలను ఏర్పాటు చేస్తామని, తద్వారా కోవూరు నియోజకవర్గంలో ఆగిన అభివృద్ధిని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే ముందుకు తీసుకెళ్తామని ఆమె ప్రజలకు హామీ ఇచ్చారు. ఇవన్నీ జరగాలంటే మే 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాలని, అదేవిధంగా నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని, కోవూరు ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలి అని ఆమె ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు వీరేంద్ర నాయుడు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు అందరికీ నా నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. మీ అందరూ మీ అపూర్వమైన ఓటుని ఆలోచించి సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మనకి చాలా సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఇక్కడ చాలామంది మహిళలు ఉన్నారు. మీ అందరికీ తెలుసు అనుకుంటాను. మీరు ఫ్రీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీ అందరూ ఫ్రీగా బస్సులో ప్రయాణించవచ్చు. 3 సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. అదేవిధంగా మీకు అందరికీ 1500 నెలకి వస్తుంది. బీసీ మహిళలు, బీసీలకి 50 ఏళ్ళు వస్తే పెన్షన్ వస్తుంది. అదేవిధంగా మీకందరికీ తల్లికి వందనం పథకం పేరుతో ప్రతి బిడ్డకి ఇంట్లో 15,000 అందజేస్తున్నారు మన బిడ్డల చదువు కోసం. అదేవిధంగా ఇక్కడ చాలామంది యువకులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ తెలుసు 20 లక్షల జాబులు రాబోతున్నాయి. ప్రతి నెల 1500 రూపాయలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. కాబట్టి ఇవన్నీ మనకి ఎంతో ఇన్ని సంక్షేమ పథకాలు మధ్య మనము తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చుకుంటే అదేవిధంగా మనకి అభివృద్ధి కూడా ఉంటుంది. రైతులకి పెట్టుబడి కింద 20,000, అదేవిధంగా 20 లక్షల జాబులు కూడా రాబోతున్నాయి మీకు అందరికీ. వాటర్ ప్లాంట్ ఇచ్చారు, దానివల్ల మీరందరూ తృప్తిగా మంచినీళ్ళు తాగుతున్నారని మీ స్థానిక నాయకులు చెప్పారు. ఎందుకంటే ఏ గ్రామంకి వెళ్ళినా మంచినీటి కొరత ఉంది. మొట్టమొదటి గ్రామం నేను జగదేవపేట గ్రామంలో వింటున్నాను, మంచినీటి కొరత లేదు మాకు అని చెప్పడం. కాబట్టి మీ అందరికీ తెలుసు, మేమిద్దరము గెలిచిన తర్వాత ఇప్పుడే ఒక చిన్నది, అది అంటే అది చాలా పెద్దదని నేను చెప్పను, చిన్నది చేశాము. ఇంకా మీకు చేయాల్సినవి చాలా ఉన్నాయనే ఉద్దేశంతోనే మేము ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాము. ప్రజలకి సేవ చేయడానికి, మీలో మమేకమై మీలో ఒకరిగా మీకేం కావాలో మీ మంచి చెడ్డలు చూడడానికి మేము రాజకీయాల్లోకి వచ్చాం. కానీ మీ మీద పెత్తనం చేయడానికి, ఎవరన్నా ఒకరి మీద ఇంకొకరు చేస్తే తప్పులు చేస్తే కేసులు పెట్టడానికి దీనికంతా మేము రాజకీయాల్లోకి రాలేదు. కాబట్టి ఏ గ్రామానికి వెళ్ళినా ప్రతి గ్రామంలో కేసులు తప్పితే నాకేమీ కనపడటం లేదు. కాబట్టి నేను మీకు అందరికీ చెప్తున్నాను, మీరు ఏ సమస్య లేదు. కాబట్టి ఎవరి మాటలు మీరు వినకండి. నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను, మీ సమస్యలు తీరుస్తాను. మీలో ఒక దాన్ని కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత నియోజకవర్గంగా, వివాద రహిత నియోజకవర్గంగా కోవూరు ప్రజలకందరికీ అంకితం చేస్తానని మరోసారి మీకందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఈ వీళ్ళకి ఇక్కడ జగదేవపేటలో చాలామంది యువకులను చూశాను. వాళ్ళకి ఇక్కడ స్పోర్ట్స్ ఆడుకోవడానికి స్థలం లేదు అని చెప్పారు. అది కూడా మనం తప్పకుండా స్పోర్ట్స్ క్లబ్ లాగా ఒక గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక 2 ఎకరాలు తీసుకొని మనము అందరికీ స్పోర్ట్స్ గ్రౌండ్ కూడా చేస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాము. కాబట్టి మీరు అందరూ చేయాల్సింది ఒకటే, 2 ఓట్లు, ఒక ఓటు నాకు ఎమ్మెల్యేగా, ఇంకో ఓటు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని మరోసారి మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇంత ఘన స్వాగతం.